పార్లమెంట్ అభ్యర్థిగా అక్కపక్క తిరుపతి కాటారం మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ మంత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దపల్లి పార్లమెంటు ఉపాధ్యక్షులు శ్రీ అందె భాస్కరాచారి గారి అధ్యక్షతన శనివారం విలేకరుల సమావేశం జరిగింది ఈ సందర్భంగా పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి అక్కపక్క తిరుపతి మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ మరియు మాదిగ సామాజిక వర్గం వల్ల మద్దతుతో ఎంపీగా పోటీ చేస్తున్నాను తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పోటీ చేయకున్న టీడీపీ నాయకుల కార్యకర్తల అభిమానుల మద్దతుతో అఖండ మెజార్టీ సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు రెండు వేల నాలుగు నుండి గెలిచిన ఒక్క ఏపీ కూడా ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడలేదని మా మాదిగ సామాజిక వర్గానికి దశాబ్దాలుగా అన్యాయం జరుగుతుందన్నారు ప్రధాన పార్టీలు మాదిగల్ని విస్మరించాయన్నారు నేను గత ఇరవై సంవత్సరాలుగా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో అనేక మంది కార్యకర్తలకి అందుబాటులో ఉంటూ టీడీపీలో చురుగ్గా పాల్గొంటున్నాను మాదిగ దండోరా మాదిగ సామాజిక వర్గం ప్రజల మద్దతు నాకే ఉందన్నారు అదే విధంగా గత ఎన్నికల్లో మా పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని అభిమానుల్ని పట్టించుకోలేదన్నారు మా పార్టీ కార్యకర్తలకి అండగా నేను పార్టీ బీఫామ్ లేకున్నా స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉంటున్నానని ఈ ప్రాంత ప్రజలు టీడీపీ నాయకులు నాకు మద్దతు ఇవ్వాలని భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పార్లమెంట్ ఉపాధ్యక్షులు మంత్రి ఇన్ఛార్జ్ అంద భాస్కరాచారి మహాదేవాపూర్ మండల అధ్యక్షురాలు పోర్టు సుశీల మహాముత్తారం మండలం బోర్లగూడెం మాజీ ఎంపీటీసీ అందే సంధ్యారాణి కాటారం మండల అధ్యక్షులు చీర్ల

ఈ ప్రాంతంలో టూ థౌజండ్ ఫోర్లా అప్పుడు డాక్టర్ సూనకుమారి పెద్దపల్లి ఎంపీ గెలిచి ఓడిపోయిన తర్వాత ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ఇనికే లేకుండా పోయింది అలాగే మంత్రి ప్రాంతంలో రాం రెడ్డి గారిని కానీ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ఎంతో జరిగింది అందుకోసమనే మా కార్యకర్తలు గత అసెంబ్లీ ఎలక్షన్లలో కానీ అంతకుముందు కాంగ్రెస్ పొత్తులో మా కార్యకర్తలు చాలా ఇబ్బందులలో ఉన్నారు ఏ పార్టీ కూడా మా కార్యకర్తలను పట్టించుకోలేదు పొత్తులో భాగంగా గత మా కార్యకర్తలు ఎంతో బాధతోని ఇబ్బందులలో ఉన్నారు కనుక తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద పార్లమెంట్ పార్లమెంటు పరిధిలో చాలామంది కార్యకర్తలు ఈసారి రాబోయే కాలంలో ఏదైతే వచ్చే నెల పార్లమెంట్ ఎలక్షన్లు అయితే ఉన్నాయో దాంట్లో తెలుగుదేశం మద్దతుతోని మాదేల మద్దతుతోని ఈ ప్రాంతంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించడం జరిగింది ఎందుకు నిర్ణయించడం జరిగిందంటే మేము తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ ఈ పార్టీలో సామాన్యుని గుర్తింపు వచ్చింది తెలుగుదేశం పార్టీ వల్ల అందుకోసమనే ఈ ప్రాంతంలో ఖచ్చితంగా మేము తెలుగుదేశం మద్దతుతో మాలియాల మద్దతుతో ఈ పార్లమెంట్లో ఖచ్చితంగా భారీ మెజార్టీ గెలుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అలాగే గత ఇరవై ఐదేళ్ల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తలను ఈ ప్రాంతంలో ఎవరు పట్టించుకోవడం లేదు మొన్న గతంలో నెలల నేను చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి సార్ మా ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది పార్లమెంటు పరిధిలో మేము పోటీ చేయాలని నిర్ణయించుకున్నాము మీ మద్దతు దయచేసి మాకు ఇవ్వాలని కూడా నేను చంద్రబాబు నాయుడు గారికి అప్లికేషన్ పెట్టి పెట్టి రావడం జరిగింది అందుకోసమనే పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండి ఒకవేళ పార్టీ బీఫామ్ ఇచ్చిన పోటీ చేస్తాము లేదు అంటే తెలుగుదేశం నాయకులు కార్యకర్తల అభిమానులతోని మా మాదిగల అభిమానులతోని మా మాదిగల మద్దతుతోని తెలుగుదేశం నాయకులు కార్యకర్తల అభి ఈ ప్రాంతంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఖచ్చితంగా విజయం సాధిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియస్తూ నాకొకటే ప్రజలకు ఈరోజు అభివృద్ధి చెందిందన్నే తెలుగుదేశం పార్టీ వల్ల దయచేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నాకు ఓటేసి నన్ను భారీ మెజార్టీ గెలిపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు స్వతంత్ర అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ మాదిల మద్దతు నేను నిలబడుతున్నా మంతిని ప్రాంతంలో కాటారంలో ముఖ్య నాయకులతోని తెలుగుదేశం నాయకులతోని మాదీ నాయకులతో చర్చించడం జరిగింది తెలుగుదేశం నాయకులు అందరూ కూడా నాయకులు కార్యకర్తలు వచ్చి ఈ కాటారం ఈ ఐదు మండలాలకు సంబంధించిన నాయకులతోని ఈరోజు చర్చించడం జరిగింది వారు కూడా సంపూర్ణ మద్దతు తెలిపి అన్నా మీరు నిలబడాలని అంటారు ఈ ప్రాంతంలో ఈ ఐదు మండలాలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలు మద్దతుని ఖచ్చితంగా పెద్దపల్లి పార్లమెంటును తెలుగుదేశం అభ్యర్థిగా నేను ఖచ్చితంగా గెలుస్తానని కూడా ఈ సందర్భాన్ని తెలిపిస్తున్నాను